హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మన ఛానల్ ద్వారా దీపావళి వ్లాగ్ని, అదేవిధంగా మా అక్కయ్య బాబు బర్త్డే కూడా అదే రోజు జరిగిందనమాట అని నేను మీకు చూపిస్తాను. అసలు బంతి పువ్వులు లేకుండా ఏదైనా సందడి మొదలవుతుందా చెప్పండి? పండగ వాతావరణం తేవాలి అంటే బంతి పువ్వులే అండి. దీపావళి అంటే దీపాల వరుస కదండి. మనం ఖచ్చితంగా దీపాలని ఈ విధంగా దైవంలాగా భావిస్తామన్నమాట. సో ఇంట్లో పూజ కూడా ఈ విధంగా మనం చేసేసుకున్న తర్వాత దీపావళి అంటే స్వీట్స్, ఇంకా క్రాకర్స్ <laughs> ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం కదా. ఆ రోజు మా అక్కయ్య బాబు మను బర్త్డే Diwali రోజే వచ్చిందనమాట. సో ప్రొద్దున్నే ఇక్కడ దుర్గామాత టెంపుల్ చాలా మహిమాన్వితమైన గుడి అండి. అమ్మవారు ఇక్కడ విశేషంగా తన శక్తిని ప్రసరిస్తుంది అని చెప్పొచ్చు అనమాట. నేను అమ్మవారి గుడి వివరాలు కూడా ప్రత్యేకంగా వీడియో కూడా చేయడం జరిగింది, మన ఛానల్లో ఉంది, ఇది వరకే చేశాను చూడండి. ఈ విధంగా నిమ్మకాయ దీపం కూడా ఇక్కడ శ్రేష్టం అనమాట. రాహుకాల దీపాలు అనేది ఇక్కడ చేస్తారు. సో చిన్నోడి బర్త్డే కదా అని చెప్పేసి అమ్మవారిని దర్శనం చేసుకొని ఈ విధంగా దీపారాధన చేసి అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించి వచ్చామన్నమాట. ఈ విధంగా అక్కయ్య, నేను, బావ, మమ్మీ, డాడీ అందరం కలిసి వెళ్ళాము. ఇంకా అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. ఇంకా స్వీట్స్ అన్నీ, ఇంకా దీపావళి అంటే అదే అంటో స్వీట్స్, లక్ష్మీదేవి <laughs> బాగా గుర్తొస్తుంటుంది కదా. దీపం అండి, ఆ దీపం అంటే సాక్షాత్ ఇంకా మనకి లక్ష్మీ స్వరూపం అంటాం కదా, ఆ విధంగా. ఆ తర్వాత బర్త్డే అండి, ఇంకా కేక్ అనేది తీసుకొచ్చారు. పిల్లలు కదండి, చిన్నోడి ఫ్రెండ్స్ అంతా వచ్చారు అనమాట, మను ఫ్రెండ్స్. అసలు పిల్లలందరూ కేరింతలతో హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అంటుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి.
పిల్లల్ని చూస్తే మనకు కూడా సంతోషంగా ఉంటుందండి.
ఎందుకంటే వాళ్ళ మాటలు కానీ వాళ్ళ ఆనందం కానీ, ఏదన్నా పండగ వస్తే పిల్లలు అయిపోయారు అబ్బా అంటారు, అటువంటిది పిల్లలే వీళ్ళు ఇంకెంత సందడి చేస్తుంటారు చెప్పండి. అది విధంగా అనమాట. అక్కయ్య బావ ఇంకా చిన్నోడితో కేక్ కట్ చేయించారు. ఇక్కడ నేను, మమ్మీ, చిన్నోడు, డాడీ అనమాట. ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అన్నమాట. అందరూ ఇంకా అసలు వారి చిన్ని చిన్ని చేతులతో చిన్ని చిన్ని గిఫ్ట్స్ ఇస్తూ ఉంటే అసలు ఆ రోజులు గుర్తొచ్చాయండి మనకు కూడా. కేకు, చాక్లెట్ గిఫ్ట్ ఇవన్నీ <laughs> గుర్తున్నాయి కదా చిన్నప్పుడు, అసలు ఆ సందడే వేరు. ఈ విధంగా అండి. మళ్ళీ సాయంకాలం ఈ విధంగా మంచి బంతిపూలతో తోరణాలు కట్టేసి ఇంకా ఏముంది, ఇంకా భూచక్రాలు, చుచ్చుబుడ్డి, జుమ్ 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 అంటూ మా చిచ్చర పిడుగు Manvik అన్నీ ఈ విధంగా చేసేసాడు అన్నమాట. అసలు ఆగేదే లేదండి చిన్నప్పటి నుంచి. Diwali రోజు అయితే అసలు ఒకటే ఆ టపాసులు కాల్చేస్తాడండి. నేనైతే క్రాకర్స్కే పరిమితం అయిపోతా ఉంది. కానీ చాలా బాగా జరిగిందండి దీపావళి. ఇంకా పిల్లలు కూడా చూడండి, అసలు ఎవ్వరికీ భయం లేదండి, <laughs> మనకే భయం వేస్తుంది టాప్ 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 సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఈ విధంగా అండి ఇలా సరదాగా జరిగిపోయింది అనమాట దీపావళి రోజు. అమ్మవారిని స్మరించుకుంటూ ఇంకా చిన్నోడి బర్త్డే అదేవిధంగా ఈ విధంగా పటాసులు కూడా కాల్చి <laughs> పిల్లలు ఆనందిస్తూ ఉంటే వారి ఆనందంలోనే నా ఆనందాన్ని చూసుకున్నానండి. <laughs> అంత హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట.
మీరు కూడా దీపావళి ఈ విధంగానే చేసుకున్నారని భావిస్తున్నాను. ఈ విధంగా అండి క్రాకర్ కాలిస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. అదేంటో క్రాకర్స్ అంటే చాలా ఇష్టం, డూమ్ డామ్ డామ్ అనే పటాసుల కంటేను. మీరు కూడా ఈ విధంగానే చేసుకున్నారు కదా. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. బాయ్. ఆగండి ఆగండి, వీడియో నచ్చితే ఏం చేస్తారు? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. <laughs> Bye bye.